ఈరోజు తొలిఏకాదసి కదా, ఉదయాన్నే లేచి పని స్టార్ట్ చేసుకున్నాను. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిదండి. ఐదవ తనం. స్వామివారికి నైవేద్యం వండడానికి స్టవ్ కడుక్కొని పసుపు రాసి బొట్లు పెట్టుకున్నానండి. ముందుగా పసుపు గణపతికి పూజ చేసుకోవాలి. శుక్లం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అనుకుంటూ గణపతిని పూజ చేసుకోవాలి. ఇప్పుడు అమ్మవారి పూజ. కాశీ పురంధేశ్వరి భిక్షం దేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అనుకుంటూ అమ్మవారిని నమస్కరించుకోవాలండి. ఇప్పుడు ఏకవత్తితో అమ్మవారికి దీపారాధన చేసుకోవాలి. దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణియే అనుకుంటూ నమస్కరించుకోవాలి. ఓం శ్రీ మాత్రే నమః. అమ్మవారికి నైవేద్యం సమర్పించుకోవాలి. ఇప్పుడు స్టవ్ దగ్గర పూజ చేసుకోవాలి. ఓం మహాజ్వాలాయ విద్మహే అగ్నిదేవాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. ఓం మహాజ్వాలాయ విద్మహే అగ్నిదేవాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్. ఓం మహాజ్వాలాయ విద్మహే అగ్నిదేవాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాత్ అని మంత్రాన్ని మూడుసార్లు జపించుకుంటూ స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ముందుగా పాలు అయితే పెట్టుకోవాలి. ముందుగా పాలు కాచుకోవడం మంచిదండి. తర్వాత స్వామివారి నైవేద్యానికి ఒక గ్లాస్ వాటర్ అయితే పెట్టుకున్నానండి. దీనిలో ఒక అర టీ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలండి. గ్లాస్ వాటర్కి గ్లాస్ బియ్యం పిండి వేసుకొని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. చిన్న మంటలో పెట్టుకుని ఐదు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పిండి బాగా ఉడుకుతుంది. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒకసారి పిండి బాగా కలిపేసుకుని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టి వదిలేసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని దానిలో రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. పావు కేజీ బెల్లం యాడ్ చేసుకోవాలి. ఈలోపు బెల్లం కరిగేసరికి మనం తాలికలు అయితే రెడీ చేసుకుందామండి. ఫస్ట్ ఒక పీట మీద బియ్యం పిండి చల్లుకొని మనం ఉడకబెట్టిన పిండిని ఒక ఉండ కింద చేసుకుని దాన్ని ఈ విధంగా తాలికలు చేసుకోవాలి. ఇలా పిండి మొత్తం తాలికలు తయారు చేసుకోవాలి. తాలికలన్నీ ఇలా మరుగుతున్న బెల్లం పాకంలో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని ఒక టెన్ మినిట్స్ అలా ఉడకనివ్వాలండి.
ఇలా చిక్కపడ్డ తర్వాత పాయసం ఆఫ్ చేసుకోవాలి. మొత్తం పనులన్నీ అయ్యేసరికి స్వామివారి నైవేద్యం వండేసరికి మార్నింగ్ సిక్స్ అయితే అయిందండి టైము. ఇప్పుడైతే తులసి అమ్మవారికి పూజ చేసుకోవాలి. ముందు తులసి అమ్మవారికి పూజ చేసుకుంటానండి. నమోస్తు తులసి కళ్యాణి నమో విష్ణుప్రియే శుభే నమో మోక్షప్రదే దేవి నమః సంపత్ప్రదాయికే. అమ్మ తులసీమాత నమో నమః అని తులసమ్మకు పూజ చేసి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణియే నమః అనుకుంటూ దీపానికి పసుపు కుంకుమ అక్షింతలు వేసి నమస్కరించుకోవాలి. గడపకు పసుపు రాసి బొట్లు పెట్టుకుని గడప పూజ చేసుకోవాలి. జయ జయ దుర్గాతి నాశిని కామిని సర్వఫలశాస్త్రమయే రథగజ తురంగ పదాతి సమవృత పరిజాన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారణ పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మీ జయ పాలయమం అని గడప పూజ చేసుకున్నాను. గడపకు నమస్కరించుకోవాలి. తర్వాత దీపం కూడా నమస్కరించుకోవాలని దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణియే నమః అనుకుంటూ దీపాన్ని నమస్కరించుకోవాలి. నేను బాగా దృఢంగా నమ్మే ఒక విషయము, పూజలో ఉపయోగించే పువ్వుల దగ్గర నుంచి దీపారాధన అయినా లేకపోతే పూజ అలంకరైన పూజ విధానమైన ఏది ఏమైనా సరే ఆ స్వామి అమ్మవారి అనుగ్రహం లేనిదే ఒక చిన్న దీపాన్ని కూడా వెలిగించలేమన్నది అక్షర సత్యం. తొలిఏకాదసి రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైన పిండి దీపాలు ఇలా రావాకులో వెలిగిస్తే చాలా మంచిది. తొలి ఏకాదశి రోజున శ్రీ విష్ణు సహస్రనామం లేకపోతే శ్రీ వెంకటేశ్వర గోవిందనామాలైనా చదువుకోవాలి. శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద నందనందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద పద్మదలాక్ష గోవింద తిరుమలవాస గోవింద తులసి వనమాల గోవింద శేషశయన గోవింద శేషాద్రి నిలయ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. ముందుగా పూజలో సువాసన భరితమైన అగరబత్తులతో ఏకహారతిని వెలిగించి ఆ ఏకహారతితో దీపారాధన చేసుకోవాలి. దీపాన్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించి లేదా మన ఇష్ట దైవంగా భావించి పూజ అక్షింతలు సమర్పించి ధూపాన్ని సమర్పించి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణియే నమః అని నమస్కరించుకోవాలి.
నారాయణ పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రప్రద్యేయే వెంకటేశే సాఖ్యం తదేవ కవచమమ. సహస్ర శీర్ష పురుషో వెంకటేశ స్థిరోవతు ప్రాణేశః ప్రాణనిలయః ప్రాణం రక్షతు మే హరిః. ఆకాశరాజ్ సుతానాథ ఆత్మానం మే సదావతు దేవ దేవోత్తమః పాయాదేహం మే వెంకటేశ్వరః. యా యతేత్ వజ్రకవచమభేద్యం వెంకటేశ్వరః సాయం ప్రాతః పఠే నిత్యం మృత్యుః తర్తి నిర్భయః. స్వామివారికి దీపారాధన అనంతరము తాలూకుల పాయసం, పేలపుండలు, వడలు ఈ విధంగా ఏదైనా మన శక్తి మేరకు నివేదన చేయవచ్చు. అలాగే పిండి దీపారాధన చూసాం కదా, స్వామివారికి వెంగమాంబ సమర్పించే ముత్యాలహారతి అంటే చాలా ఇష్టం. మనము స్వామివారికి వెంగమాంబ అంత భక్తులు కాకపోయినా సరే మన భక్తి మేరకు స్వామివారికి ఇష్టమైన ఈ ముత్యాలహారతిని సమర్పిస్తే ఖచ్చితంగా స్వీకరిస్తారు. గోవిందా గోవిందా. ఈరోజు లక్కీగా ఆవు అయితే ఇంటికి వచ్చింది. నేను చేసిన పిండి దీపాలన్నీ ఆవుకు పెడేస్తే చక్కగా తినేసింది. నేను పిండి దీపాలు పెట్టడం చూసి liyaanssi లోపలికి వెళ్ళి ప్లేట్లో ఉన్న వడలన్నీ తెచ్చి ఆవుకు పెట్టేయడానికి వచ్చేస్తుంది. తీసుకొచ్చింది కదా అని అన్నీ పెట్టేశాను, ఆవుకి తినేసింది చక్క.